క్రీస్తు యేసునందు సహోదర సహోదరులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. క్రీస్తు బోధన యూట్యూబ్ ఛానల్ మీరు వీక్షిస్తున్నారని, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుంటున్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుతున్నాను. ఈరోజు ఏర్పాటు చేయబడిన వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం 30వ సంకీర్తన 11వ వచనం చదువుకుందాం. నా ప్రాణం మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పు నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవ, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా దేవ, పరిశుద్ధ తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం. ఆయన ఈ శ్రేష్టమైన సమయంలో యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షించున్నారు తండ్రి, వారి ఆత్మీయ జీవితాన్ని వెలిగించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ మాటలు వినగలిగే చెవిని, గ్రహించే హృదయాన్ని దయచేయండి. నీ సేవకుడు నీ ఆత్మచేత నింపి నా నోట నీ మాట ఉంచి నీ వాక్యం అర్థమయ్యే రీతిలో సూటిగా, స్పష్టంగా, తేటగా మాతో మాట్లాడి మహిమ పొందమని, దేవా నీ వాక్యంలో వెల్లడి అగుడుతోడనే వెలుగు కలుగునని చెప్పావు ప్రభా. నీ గొప్ప వెలుగు ప్రకాశింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సహోదర సహోదరులారా, ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి వాక్యాన్ని ఆధారం చేసుకుని అంగలార్పు నాట్యముగా మార్చు దేవుడు, అంగలార్పు నాట్యముగా మార్చు దేవుడు అనే అంశాన్ని ఆధారం చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కీర్తనకారుడు దావీదు రాస్తూ 30వ సంకీర్తనలో అంటాడు ఆయన 11వ వచనంలో, నా ప్రాణం మౌనంగా ఉండక నిన్ను కీర్తినిచ్చినట్లుగా నా అంగలార్పు నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. సహోదర సహోదరులరా, మానవ జీవితంలో ఏడుపు రావడం, దుఃఖం రావడం సహజమే. కానీ అంగలార్పు అనేది అది భయంకరమైనటువంటి వేదన. అనగా మానవుడు జరుగుతున్నటువంటి కష్టాన్ని బట్టి, ఎదురైన సమస్యను బట్టి, వేదనను బట్టి మానవుడు అంగలి అనగా నోటి భాగం లోపల ఉన్నటువంటి అంగలి ఆరిపోయేటట్లుగా రోధించటము, ఏడవడము, దుఃఖించటమే అంగలార్పు. కనుక సహోదర సహోదరులరా, అనగా ఏడుపు, రోదన, వేదన అంతా తీరిపోయిన తర్వాత కనీసం ఏడవడానికి కూడా శక్తి లేనటువంటి పరిస్థితుల్లో మన అంగలి అంతా కూడా పిడసగట్టి, నాలుగు పిడసగట్టి అంగలి ఆరిపోతూ ప్రాణాపాయ పరిస్థితుల్లోనికి వెళ్ళిపోవడమే అంగలార్పు చేయటం. సహోదర సహోదరులారా, చూడండి, ఇక్కడ గృహ ప్రతిష్ట గానము అని వ్రాయబడింది. గృహ ప్రతిష్ట గానము రోజున దేవుడు చేసిన మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దావీదు అంటాడు, ప్రభా నేను నిత్యము నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తించేటట్లుగా నా అంగలార్పు నీవు నాట్యముగా మార్చు.
అని దేవుణ్ణి స్తుతిస్తూ తన అంగలార్పు స్థితిలో నుండి దేవుడు ఏ విధంగా తనను విడిపించాడో, ఏ విధంగా కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, శత్రు భయాల్లో ఎలాగైతే దావీదును దేవుడు విడిపించాడో, రక్షించాడో, ఆ విషయాలన్నీ కూడా తను మనకు తెచ్చుకుంటూ గృహ ప్రతిష్ట గానముగా ఈ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తనగా అప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. నా అంగలార్పును ప్రభువా నీవు నాట్యంగా మార్చావు అనే సత్యాన్ని మనం చూస్తాం. అందుకే బైబిల్ గ్రంథం ప్రకారంగా సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయం 27వ వచనంలో అంగలార్పు కాలం తీరిన తర్వాత మరి దావీదు బత్షెబాను తీసుకుని వచ్చిన సందర్భాన్ని చూస్తాం. తన భర్త నిమిత్తము ఆమె అంగలార్చినటువంటి స్థితి అయిపోయిన తర్వాత మరి దావీదు ఆమెను తీసుకుని వచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. కనుక సహోదర సహోదరులారా, ఈరోజు మనం గమనించాలి, మన జీవితంలో అంగలార్పుతో కూడినటువంటి స్థితిని మనం చూస్తున్నాం. చాలామంది అంగలారుతూ, ఏడుస్తూ, బాధపడుతూ ఉంటారు. కలిగినటువంటి నష్టాన్ని బట్టి, వేదనను బట్టి, శోధనను బట్టి, రోగాన్ని బట్టి, మరణాన్ని బట్టి, ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి ఎంతగానో వేదన పడతారు. అందుకే యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వచనంలో మీరు ఒకనికొకడు అంగలార్పు విద్య నేర్చుకోండి, నేర్పండి అని అంటాడు. ఇక్కడ యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20 వచనాన్ని మనం గమనించగలిగితే, యిర్మీయా గ్రంథకర్త అంటాడు 9వ అధ్యాయం 20 వచనాన్ని గమనించగలిగితే, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. సహోదర సహోదరులారా, ఈ మాట యిర్మీయా ఎప్పుడు చెప్తున్నాడు అంటే, యెరూషలేము అంతా కూడా పాడైపోతున్నటువంటి పరిస్థితుల్లో, దేవుని ఉగ్రత వారి మీదకి రాబోతున్నటువంటి పరిస్థితుల్లో మరి యూదులను అనగా మరి యిర్మీయా హెచ్చరిస్తూ వారితో మాట్లాడుతున్నారు. ఇదిగో మీ పట్టణం మీదకి శాపం రాబోతుంది, కీడు రాబోతుంది, శత్రువులు మిమ్మల్ని చెరపెట్టబోతున్నారు కనుక మీ పిల్లలకు అంగలార్పులు నేర్పండి, మీ పిల్లలకు రోదన ధ్వని నేర్పండి, అంగలార్పు విద్యను మీ కుమార్తెలకు మీ కుమారులకు అలవాటు చేయండి అని ఇక్కడ యిర్మీయా గ్రంథకర్త మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కనుక సహోదర సహోదరులారా, ఈరోజు మనం ఆలోచన చేయాలి. యిర్మీయా మరి మత్తయి సువార్తలో కూడా గమనించగలిగితే యిర్మీయా గ్రంథంలో కూడా 31:15 కూడా, ఇదిగో రామాలో అంగలార్పు వినబడుచున్నది, మహారోదన ధ్వనియు మరి వినబడుచున్నవి. రాహేలు తన పిల్లల విషయంలో ఆమె వేదన పొందుతుంది అనే సత్యాన్ని యిర్మీయా గ్రంథం 31:15లో వ్రాయబడినటువంటి సందర్భం, మత్తయి సువార్త 2వ అధ్యాయం 17వ వచనంలో హేరోదు మరి పిల్లలను చంపినటువంటి సందర్భంలో మరి ఆ యొక్క స్థితిని అక్కడ ఆ ప్రవచన నెరవేర్పు జరిగినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి మరి యేసుక్రీస్తు మరి సంహరించటానికి హేరోదు దూతలను పంపించి చాలా విధాలుగా వేదన పరిచినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కాబట్టి సహోదర సహోదరులారా, మీరు ఆలోచన చేయండి. ఈరోజు మరి క్రీస్తు నిమిత్తము ఆ చిన్న పిల్లలు వారి ప్రాణాన్ని కూడా పెట్టడానికి వెనకాడలేదు. మరి వారి తల్లిదండ్రులు ఎంతో వేదన పడ్డారు, అంగలార్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మహారోదన ధ్వని. మనం ఏ స్థితిలో ఉన్నామో దేవునికి బాహాటంగా తెలుసు. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 16వ వచనం, రాజమార్గంలో అంగలార్పు వినబడుతుంది అని వ్రాస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కనుక సహోదర సహోదరులారా, యిర్మీయా ఒక అంగలార్చే ప్రవక్తగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 14:2లో కూడా నేను యెరూషలేము అంగలార్చుచున్నది, యెరూషలేము యొక్క అంగలార్పు కేకలు మరి ప్రహరీ గోడ ఎక్కుచున్నవని యిర్మీయా గ్రంథంలో కూడా చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో అంగలార్చుచున్నాను నేను మీ కొరకు. అందుకే యిర్మీయాకు ఒక మాట ఉంది, ఆయన ఒక అంగలార్చే ప్రవక్త, అంటే విలాప ప్రవక్త. యెరూషలేము క్షేమము కొరకు, యెరూషలేము బాగు కొరకు, యెరూషలేము యొక్క స్థితిగతులు మార్చటానికి యిర్మీయా ప్రలాపించే ప్రవక్తగా, అంగలార్చే ప్రవక్తగా ఉన్న సందర్భాన్ని చూస్తున్నాం. కాబట్టి సహోదర సహోదరులారా, ఈరోజు నువ్వు వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఎందుకు అంగలారుస్తున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు అనేక విధాలుగా నువ్వు వేదనలకు గురవుతున్నావు? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అంగలార్పు నాట్యంగా మార్చే దేవుడు. ఆనాడు దావీదుకు దేవుడు తోడై ఉండి అన్ని విషయాల్లో దేవుడు ఆవిడని ధైర్యపరిచి కష్టాలు, సుఖాలు, నష్టాలు, వేదనలో, అరణ్య మార్గంలో సొంత ఇంటి వారి ఆయనకు శత్రువులు అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రాణాపాయాల్లో రాజు అనేటువంటి దావీదు మరి అరణ్యాలకు వెళ్ళి దాక్కున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. మనకు సహోదర సహోదరులారా, మరి దేవుడు కలుగు చేసిన గొప్ప స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దావీదు అంటున్నాడు, ప్రభువా, నీవు నా ప్రాణము నిన్ను నిత్యము కీర్తించినట్లుగా నా యొక్క అంగలార్పు నీవు నాట్యంగా మార్చు. కనుక సహోదర సహోదరులారా, వేదనలో కష్టాలు ఎవరు లేకపోవచ్చు, ఎవరు నీకు తోడుగా లేకపోవచ్చు, ఎవరు నీకు సహాయం లేకపోవచ్చు, ఎవరిని వెన్నంటి ఉండకపోవచ్చు. ఎందుకు దుఃఖపడుతున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? దేవుడు అంటున్నాడు, దేని విషయంలో దుఃఖపడొద్దు, చింతపడొద్దు. నీ చింత యావత్తు దేవుని మీద, నీ వేదన యావత్తు దేవుని మీదే. నిన్ను అర్థం చేసుకునే ఒకే ఒక వ్యక్తి ఈ లోకంలో ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే మత్తయి సువార్త 11:28లో ప్రయాసపడి భారము సమస్య నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. కనుక దేన్ని బట్టి నువ్వు వేదన పడుతున్నావు? అప్పులను బట్టా, లేకపోతే కుటుంబ సమస్యలను బట్టి, అనారోగ్యాలను బట్టా, వేదనను బట్టా, మరణాన్ని బట్టా, దుఃఖాన్ని బట్టా?
లోకంలో నిన్ను కలిచివేసే సందర్భం ఏంటి? దేన్ని బట్టి నువ్వు కలిచివేయబడుతున్నావు? దేన్ని బట్టి నువ్వు వేదన పడుతున్నావు? పరిస్థితులు మార్చగలిగిన దేవుడు నీ యొద్ద ఉన్నాడు. మనుషులందరినీ చూసి హేళన చేయొచ్చు, అవమానపరచొచ్చు, అనేక విధాలుగా నిన్ను హింసలకు గురి చేయొచ్చు. కానీ దేవుడు, నీవు నమ్మిన దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఇప్పుడు ఏడ్చే నీవే రేపు నవ్వబోతున్నావు. దేవుడు నీ నోటి నిండా నవ్వు కలుగ చేయబోచున్నాడు. నువ్వు పడిన కష్టాన్ని, నువ్వు పడిన వేదనను, నువ్వు కార్చిన కన్నీటిని మరిచిపోయి నువ్వు దుఃఖదినాలు సమాప్తి చేయబడి నువ్వు సంతోషంతో జీవించబోయేటటువంటి రోజుల్లో ఉన్నావు. అయితే అప్పటి వరకు నువ్వు వేచి చూడు, ప్రార్థనలో కనిపెట్టు, మౌనంగా ఉండు, ఓర్చుకో. కనుక ఎంత ఓర్చుకుంటే అంతగా నువ్వు దీవించబడతావు, అంతగా ఆశీర్వదించబడతావు. కనుక ఈరోజు నీ జీవితాన్ని దేవుడు అంగలార్పు స్థితిలో ఉంటే అంగలార్పును దేవుడు నాట్యంగా మార్చి నీకు నూతనమైనటువంటి సంతోషాన్ని, నాట్యాన్ని, నీ నోటి నిండా దేవుడు నవ్వు కలుగు చేసి నీకు సంతోషాన్ని దేవుడు దయచేయనట్లుగా ప్రార్థన చేయి. దేవుడు నిన్ను నీ పరిస్థితులు మార్చగలిగినటువంటి దేవుడు నీకు ఒక నూతనమైనటువంటి సంతోషాన్ని నీ హృదయంలో పుట్టించగలిగిన దేవుడు. కనుక దిగులు చెందక, అంగలార్చక, వేదన పడక ఆ పరిస్థితులు మార్చగలిగిన దేవుని మీదే ఆధారపడగలిగి పడమని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిసిన దేవుడు తన పరిశుద్ధమైన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా దేవ, పరిశుద్ధుల తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభు, ఇంతవరకు నీ సన్నిధి మాకు తోడుగుంచినందుకు వందనాలు నాయన. ప్రభా, కీర్తనకారుడు 30వ సంకీర్తన 11 వచనంలో ప్రభా, నా ప్రాణము నిత్యము నిన్ను కీర్తించినట్లుగా నీవు నా అంగలార్పు నాట్యంగా మార్చి ఉన్నావని ప్రభా వాక్యంలో వ్రాయబడింది. ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన మా జీవితాలు దేన్ని బట్టి ప్రభా బిడ్డలు నాయన ఏ పరిస్థితులను బట్టి ప్రభా అంగలారుస్తున్నారు, వేదన పడుతున్నారు, రోధిస్తున్నారు నాయన. ఒంటరితనాన్ని బట్టి, అప్పులను బట్టి, అనారోగ్యాలను బట్టి, వేదనను బట్టి నాయన, తండ్రి అనేకమైన శత్రు భయాన్ని బట్టి, ప్రాణ భీతిని బట్టి నాయన ఒంటరితనంలో ఉంటూ నాయన అంగలార్చుచున్నారు, వేదన పడుతున్నారు ప్రభు, రోధిస్తున్నారు తండ్రి. వారి కన్నీటిని చూచే దేవుడు, కన్నీటి నాట్యంగా మార్చే దేవుడు ప్రభా, సంతోషాన్ని ఇచ్చే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు వందనాలు. ఈ సమయంలో బిడ్డలు నాయన యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే నీ వాక్యాన్ని విన్నారు నాయన, వారి ప్రతి అంగలార్పు నాట్యంగా మార్చండి, సంతోషకరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి. ప్రతి వేదనను కొట్టివేయండి, ప్రతి కీడును కొట్టివేయండి, సంతోషాన్ని పుట్టించండి ప్రభా. నీ నోటి నిండా దేవుడిని నవ్వు కలుగు చేస్తాడని బైబిల్లో వ్రాయబడినట్లుగా నీకు వందనాలు.
దేని విషయంలో చింతపడొద్దని వాక్యం ద్వారా జ్ఞాపకం చేశారు. ఎల్లప్పుడూ ఆనందించడం, ప్రభునందు ఆనందించడం, మరలా చెప్పుదని ఆనందించడం చెప్పే ప్రభు, మా చింతలు, మా దుఃఖం, మా వేదనంతా నీ మీద వేసి తండ్రి నాయన పరిస్థితులు మార్చగలిగిన దేవుడు అని, సకాలంలో ప్రభు మాకు జవాబునిచ్చే దేవుడు అని నాయన మా కన్నిటిని బాష్పబిందును తుడిచివేసి దుఃఖాన్ని కొట్టివేసి నాయన అంగలార్పు నాట్యంగా మార్చే దేవుడు అని ప్రభు విశ్వసించినట్లు కృప చూపించమని, బిడ్డలను మీరు సంధించి ఈ వాక్యం ద్వారా వారి ఆత్మీయ జీవితాలు పురికొల్పబడి స్థిరపరచబడి భక్తి మార్గంలో ముందుకు సాగిపోయే సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సదాకాలం దేవుని సన్నిధి తోడై మీ ప్రతి దుఃఖాన్ని, ప్రతి వేదనను దేవుడు కొట్టివేసి అంగలార్పు నాట్యంగా మార్చుచు మీకు కావలసిన సంతోషం, సమాధానాన్ని, నెమ్మదిని దేవుడు మీకు దయచేసి దీవించును గాక. సహోదర సహోదరులారా, క్రీస్తు బోధన యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షించుతున్నారు కదా. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. విన్నటువంటి వాక్యము మీకు మేలుదాయకంగా, ఆశీర్వాదకరంగా ఉంటే ఈ వాక్యాన్ని మీరు అనేకులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మరి ఈ యొక్క మెసేజ్ని, వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి ముఖ్యంగా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.